రాత్రి సమయం. బయట జోరున వాన. వెచ్చటి దుప్పటి కప్పుకుని ఓ పిల్లాడడిగాడు, నాన్నా, ఓ కథ చెప్పు. తండ్రి చిరునవ్వుతో చెప్పడం మొదలుపెట్టాడు. సరే, మనం కూడా ఆ కథలోకి వెళ్దామా? ఈ కథ ఒక తల్లి గురించి. ఆమె పేరు కపటకాళి. ఆ కథను తండ్రి ఉమామహేష్ ఈ మాటలతోనే మొదలుపెట్టాడు. వినడానికి విచిత్రంగా ఉంది కదూ? ఇదొక తల్లి గుండెలో జరిగిన యుద్ధమనమాట. ఆమె ప్రేమ ఒక భ్రమలా అనిపించొచ్చు, కాని ఆ భ్రమ వెనుక ఒక పెద్ద సత్యం దాగి ఉంది. ఆ సత్యమేంటో ఈ కథ విశ్లేషణలో చూద్దాం.
కథ మొదటి భాగానికి స్వాగతం. ఈ కథ మధుర అనే ఓ రాజ్యంలో మొదలవుతోంది. ఆ రాజ్యానికి ఉత్తరసేనుడు అనే చాలా మంచి రాజుండేవాడు. కాని ఆయన భార్య రాణి కపటకాళి అందమైనది మాత్రమే కాదు, ఎంతో తెలివైనది, వ్యూహరచనలో నిపుణురాల కూడా.
చూడండి, రాజు రాణి మధ్య ఉన్న ఈ తేడా చాలా ఆసక్తికరమైనది. రాజు ఏమో తన ప్రజలందర్నీ సమానంగా చూసుకునేవాడు, అందరి ఆకలి తీర్చాలని చూస్తే, రాణి మాత్రం ప్రపంచం మంచితనంతో కాదు, బలంతో అధికారంతో నడుస్తుందని గట్టిగా నమ్మింది. ఆమె మనసంతా ఎప్పుడూ వ్యూహాలే.
అలా కథ వింటున్న ఆ పిల్లాడు బంటి మధ్యలో అమాయకంగా అడిగాడు, నానా, వ్యూహమంటే ఏంటి? ఆ చిన్న ప్రశ్నతో కథ కాసేపు ఆగింది. అసలు వ్యూహమంటే ఏంటి?
అప్పుడు తండ్రి ఇలా వివరించాడు. వ్యూహమంటే సింపుల్గా ఒక పని చేసే ముందు దాని ఫలితం ఎలా ఉంటుందో ఊహించే తెలివి. ఇది చాలా గొప్ప విషయమే కదా? కాని కొన్నిసార్లు అదే తెలివి మనల్ని తప్పుదోవ పట్టిస్తుంది, మన మనసునే మోసం చేస్తుంది.
ఇక్కడే అసలు విషయం ఉంది. కపటకాళి తన ఇద్దరు పిల్లలైన కంసుడు, దేవకీలను రెండు వేర్వేరు దారుల్లో పెంచింది. కొడుకు కంసుడికేమో భయం సృష్టిస్తేనే రాజ్యాన్ని పాలించగలవు అని చెప్తే, కూతురు దేవకీకి ప్రేమే శక్తి, క్షమే గెలుపు అని బోధించింది. చూడండి, ఒకే తల్లి, కాని రెండు పూర్తి భిన్నమైన సిద్ధాంతాలు.
సరే, ఇక్కడ నుండి కథ కపటకాళీ బోధనల పర్యవసానాల వైపు మళ్ళుతుంది. ఆమె పెంపకం వల్ల ఆ రాజ్యంలో భయానికి ప్రేమకి మధ్య ఒక పెద్ద సంఘర్షణ మొదలైంది. మరి ఆ సంఘర్షణకు కంసుడు ఎలా కారణమయ్యాడో చూద్దాం.
కంసుడు పెద్దవాడయ్యాక తన తల్లి మాటలనే వేదంగా నమ్మాడు. తండ్రి ప్రేమ, దయ ఇవన్నీ బలహీనతగా చూశాడు. అందుకే ఏమాత్రం ఆలోచించకుండా సింహాసనాన్ని చేజిక్కించుకుని కన్న తండ్రినే చెరసాలలో బంధించాడు. అతని పాలనలో మధుర రాజ్యం మొత్తం భయంతో వణికిపోయింది.
అంతా తన గుప్పిట్లో ఉంది అని కంసుడు అనుకుంటున్న సమయంలో ఒక జ్యోతిష్కుడు చెప్పిన కొన్ని మాటలు అతని జీవితాన్ని తలకిందులు చేశాయి. ఆ మాటలే కథను కీలక మలుపు తిప్పాయి.
ఆ జ్యోతిష్కుడు చెప్పిన మాట ఇదే: దేవకి ఎనిమిదవ సంతానం నిన్ను చంపుతుంది. అంతే. తన సొంత చెల్లెలు దేవకీకి పుట్టబోయే ఎనిమిదవ బిడ్డ తన మరణానికి కారణమవుతాడని వినగానే కంసుడులో భయం మొదలైంది. ఆ భయమే అతన్ని రాక్షసుడిగా మార్చేసింది.
భయం మనిషిని ఎంతటి రాక్షసుడిగా మారుస్తుందో చూడండి. ఆ భయంతోనే మొదట తన ప్రాణాలను కాపాడుకోవడానికి సొంత చెల్లెలు, బావలను జైల్లో పెట్టాడు. ఆ తర్వాత వాళ్లకు పుట్టిన ఏడుగురు పసికందులను పుట్టిన వెంటనే నిర్దాక్షిణ్యంగా చంపేశాడు.
కథ చెబుతున్న తండ్రి ఇక్కడొక ముఖ్యమైన విషయాన్ని చెప్పాడు. భయం అనేది మనలో ఉంటే ఎంతటి శక్తివంతుడైనా సరే మనశ్శాంతిని కోల్పోయి క్రూరుడిగా మారిపోతాడు. కంసుడి కథే దీనికి అతిపెద్ద నిదర్శనం.
కంసుడి భయం, అరాచకం రాజ్యమేలుతున్న ఆ చీకటి సమయంలో కథలో ఒక కొత్త వెలుగొచ్చింది. ఆశరూపంలో ధర్మాన్ని తిరిగి నిలబెట్టే ఒక శక్తి జన్మించింది.
దేవకి ఎనిమిదవ సంతానంగా ఆ శ్రీకృష్ణుడు ఒక భయంకరమైన తుఫాను రాత్రి చెరసాలలో పుట్టాడు. కాని ఆ పసివాడి చిరునవ్వుతోనే అక్కడి చీకటి మాయమైంది. తండ్రి వసుదేవుడు బిడ్డను కాపాడటానికి ఉప్పొంగుతున్న యమునానదిని దాటి గోకులంలో యశోదా దగ్గర వదిలిపెట్టాడు. అక్కడ కృష్ణుడు ప్రేమ, ధర్మమంటే ఏంటో నేర్చుకుంటూ పెరిగాడు.
సంవత్సరాలు గడిచిపోయాయి. కృష్ణుడి గురించి తెలుసుకున్న కంసుడు అతడిని మధురకు పిలిపించి చంపాలని కుట్రపన్నాడు. కాని కృష్ణుడు ఏమాత్రం భయపడలేదు. ధైర్యంగా కంసుని ఎదుర్కొని అతనిని ఓడించి మధుర ప్రజలకు విముక్తి కలిగించాడు. రాజ్యంలో మళ్లీ ధర్మం నిలబడింది.
ఇదంతా చూస్తున్న తల్లి కపటకాలి ఒక చేదు నిజాన్ని గ్రహించింది. తన కొడుకు వ్యూహంతో ఓడిపోయాడో, కాని తన కూతురి ప్రేమతో పుట్టిన శక్తి గెలిచింది. అప్పుడు ఆమెకర్థమైంది, ఎన్ని ఎత్తుగడలు వేసినా, వ్యూహాలు పన్నినా చివరికి గెలిచేది ప్రేమేనని.
ఇప్పుడు ఈ గొప్ప కథ నుండి మనం నేర్చుకోవలసిన అసలైన పాఠం దగ్గరికి వద్దాం. ఈ కథ కేవలం రాజులు, రాజ్యాల గురించి కాదు. ఇది మనందరిలో ప్రతిరోజూ జరిగే ఒక అంతర్గత పోరాటం గురించి. అప్పుడు నిద్రలోకి జారుకుంటూ ఆ పిల్లాడు ఒక అద్భుతమైన ప్రశ్న అడిగాడు. అయితే నాన్నా, మనలో కూడా ఒక కంసుడు, ఒక కృష్ణుడు ఉంటారా? ఈ ప్రశ్నతోనే కథ యొక్క అసలైన సారాంశం బయటపడుతుంది.
తండ్రి చిరునవ్వుతో చెప్పాడు, అవును బంటీ, మనలో ప్రతిరోజూ రెండు స్వరాలు వినిపిస్తూ ఉంటాయి. ఒకటి కోపం, అహంకారం, భయం అనే కంసుడి స్వరం. మరొకటి ప్రేమ, దయ, ధైర్యం అనే కృష్ణుడి స్వరం.
కాబట్టి అత్యంత కీలకమైన విషయం ఇదే. ఆ రెండు స్వరాలలో మనం దేనిని వినాలని నిర్ణయించుకుంటామో మన వ్యక్తిత్వం అలానే రూపుదిద్దుకుంటుంది. ఆ ఎంపిక మన చేతుల్లోనే ఉంది. ఆ తండ్రి తన కొడుక్కి చెప్పిన పాఠం, ఈ కథ మనందరికీ ఒక ప్రశ్నను మిగిల్చి వెళ్తుంది. మనలో ఉన్న ఈ రెండు స్వరాలలో మనం దేన్ని వినబోతున్నాం? దేనిని అనుసరించబోతున్నాం?